ఇప్పుడు డిఎస్సికి అప్లై చేసుకుంటే కొత్తగా టెట్ పాస్ అయిన ప్రతి ఒక్క యువకులకి ఎగ్జామినేషన్ ఫీజుని కట్టకుండా అప్లికేషన్ అనేది ఈరోజు యాక్సెప్ట్ చేస్తున్నాం. హరీష్ రావు గారు బహుశా పది సంవత్సరాల్లో ఈ అంశాలు ఎప్పుడు తెలిసి ఉండే ఆయనకి. ఈ రోజు ఏదైతే మేము పరిపాలించే తీరు తట్టుకోలేక, జీర్ణించుకోలేక, నీకు నీ బామ్మర్దికి మధ్యలో అయితున్న పంచాయతీ బయటికి రావద్దనే ఉద్దేశంతో నిరుద్యోగులని వాడుకొని ఈ అంశాలని బయటికి తీసుకొని వచ్చి తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నము బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వాళ్ళకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఈ యొక్క యువకులని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు ఇదే చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో ఏదైతే ప్రవళిక అని ఒక చెల్లె ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబంతో మీరు వ్యవహరించిన తీరు, ఆ చెల్లె గురించి మీరు మాట్లాడిన వంకరి మాటలు యావత్ తెలంగాణ సమాజం గమనించింది.
ఆ అమ్మాయి అసలు గ్రూప్స్కి అప్లై చేయలేదని కూడా అంటా ఉన్నారు. తెలుసుకోండి మీరు.
సీఎంఆర్ఎఫ్ ఇష్యూ పైన మాట్లాడుతూ అరవై వేల చెక్కులు ప్రింట్ అయినాయి, ప్రింట్ అయి కేసీఆర్ ముఖం ఉందని చెప్పని దాన్ని పంచుతలేరని చెప్పి చెప్తుర్రు. చాలా స్పష్టంగా సీఎంఆర్ఎఫ్ లో కూడా ఏ రకంగా అవినీతికి పాల్పడి ఒకే వ్యక్తి పేరు పైన అకౌంట్ నెంబర్లు మార్చి ఏ రకంగా ఆ పైసల్ని కూడా హరీష్ రావు గారు ఆ సంబంధించిన వ్యక్తులు దండుకుర్రో చాలా స్పష్టంగా ఆ డిపార్ట్మెంట్ లో కొంతమంది వ్యక్తుల్ని కూడా ఈ ఇష్యూ పైన అరెస్ట్ చేయడం జరిగింది. నిజంగా మీకు విద్యార్థుల పట్ల, యువకుల పట్ల చిత్తశుద్ధే ఉంటే పది సంవత్సరాలు మీరు చేసిన పనిని పట్టుకొని మీరు రండి. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందైనా పర్లే, కాకతీయ యూనివర్సిటీ అయినా పర్లే, లేదా ఇతర తెలంగాణలో ఉన్న మహాత్మా గాంధీ తెలంగాణ ఏ యూనివర్సిటీ కన్నా మీరు రండి. ఆరు నెలల్లో మేమేం చేసినా మేము ఆధారాలతో చూపిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ క్యాలెండర్ ని ప్రకటిస్తాము. ఏదైతే మేనిఫెస్టోలో ఉన్న విధంగా ఆ తేదీల పరంగా నెక్స్ట్ ఇయర్ అదే రకంగా నోటిఫికేషన్స్ వస్తాయి, రిజల్ట్స్ వస్తాయి, జాబ్స్ తప్పనిసరిగా మీకు ఇచ్చి తీరుతాం.